మిరప తోటల్లో పోతా ఖాతా టైంలో రావాల్సిన బొబ్బ అనేది ఈ సంవత్సరం స్టార్టింగ్ ముప్పై రోజులలోనే వచ్చింది, మిరప తోటలో వచ్చింది. ఈ బొబ్బరి సమస్యను పూర్తిగా నిర్మూలించాలి, కంట్రోల్ చేయాలంటే కేబీ ఆర్గానిక్ కంపెనీ వాళ్ళది వైరోరేజ్ అని ఎకరానికి రెండు వందల యాభై వైరోరేజ్ స్ప్రే చేసుకోవాలి. ఈ వైరోరేజ్ అనేది భారతదేశంలో తయారు చేయబడిన మొట్టమొదటి ఆర్గానిక్ కంపెనీ అన్నమాట. ఈ వైరోరేజ్ వల్ల వైరస్ అనేది పూర్తిగా కంట్రోల్ అవుతుంది. అలాగే ముప్పై శాతం లోపు, నలభై శాతం లోపు వచ్చిన మిరప చెట్టు కూడా గుబ్బ వైరస్ గుబ్బ వచ్చింది కూడా విడిపోయి నార్మల్ నార్మల్ చెట్టు లెక్క వస్తుంది. ఈ బొబ్బర సమస్యనే కాక ముడత కూడా ఈ మందు అనేది కంట్రోల్ చేస్తుంది. అలాగే వాళ్ళ కంపెనీ వెళ్తే నోవాజిమ్ ఎకరానికి రెండు వందల యాభై వాడుకోవడం వల్ల మొక్క అనేది ఎనర్జీ ఎనర్జీ బూస్టర్ అనమాట. ఇది సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చి మొక్క ఆరోగ్యవంతంగా ఉండటానికి, ఆ బొబ్బరి చెట్టులో నుంచి వచ్చిన ఇగురు కూడా ఇంకొంచెం మంచిగా రావడానికి ఈ వైరోరేజ్ అనేది సహాయపడుతుంది. అలాగే balanstick, ఇది ఏంటంటే స్పెడ్ర్ అనమాట. ఎకరానికి యాభై ఎంఎల్ ఇది పిచికారి చేసుకోవడం వల్ల మనం మందు అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే వర్షం పడినా కానీ ఇది ఒక గంట తర్వాత, ఒక అర్ధ గంట తర్వాత వర్షం పడినా కానీ ఈ మందు పనిచేయడానికి balanstick అనేది ఉపయోగపడింది అనమాట. ఈ మూడు మందులు కలిపి పిచికారీ చేసుకోవడం వల్ల మీ మిరప మిరప పంటలో వచ్చే బొబ్బరి సమస్యని ఒక నెల రోజుల వరకు, కొన్ని రోజుల వరకు వేరే చెట్టు రాకుండా కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే మిరప చెట్టు ఆరోగ్యంగా ఉండడానికి కూడా ఈ మూడు మందులు ఉపయోగపడతాయి అనమాట. ఇవి రేటు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇవి కావాల్సిన వాళ్ళు నాగార్జున ట్రేడర్స్ స్థలాన్ని ఖమ్మం జిల్లాను సంప్రదించగలరు. మా phone number seven six seven five zero five seven zero seven eight.